కొనివ్వండి ఎలక్ట్రిక్ స్కూటర్ ఎలక్ట్రికల్ ఈవీ స్కూటర్ కొనివ్వండి ఇంట్లోనే చార్జ్ చేసుకుంటాడు తిరుగుతాడు నీకు ఈవీ స్కూటర్ కూడా ఇమంటాను ఎలక్ట్రికల్ది దాన్ని అయితే నేను ఇంట్లోనే చార్జ్ చేసుకోవచ్చు ఖర్చు కూడా తక్కువ ఉంటుంది ఇమీడియట్ కొనిస్తాను రెండు మూడు రోజులని తెప్పిస్తారు కలెక్టరేట్ ఉండి నువ్వేం చదువుకున్నావు ప్రస్తుతానికి ఇంట్లో కూర్చుంటున్నాను సార్ ఇంటర్మీడియట్ ఎందుకు పోలేదు అంటే పరీక్ష ఆగాను సార్ ఇంకా పరీక్ష ఉంది సార్ చదువుకోవాలి కదా ఉండాలి నీకు ఆరు రూపాయలు వస్తుంది నీకు వస్తుంది సార్ ఆరు వేలు ఇప్పుడు ఏం నాకు బై ఎక్కడికైనా దూరాలు వెళ్ళినప్పుడు బ్యాటరీ పెండి సార్ ఇతనికి కూడా ఒక ఈవీ స్కూటర్ కొనిచ్చేయండి సో దట్ నేను ఈవీ స్కూటర్ కొని ఇమ్మంటాను నువ్వే చార్జ్ చేసుకొని నువ్వు వెళ్ళచ్చు నేను చేయమంటాను ఇంటర్మీడియట్ పాస్ కావాలి బాగా చదువుకోవాలి నువ్వు పైకి రావాలి నీకు చదువుకోవడానికి ఏం కావాలి నేను చేస్తాను